ఓకే ఓకే హై రుక్చందా అంటే ఇది. ఓకే, టీ చూసారు కదా, పది రూపాయలు ఇక్కడ మన దగ్గర.
वो कितना है? నాలుగు వందలు అంటే ఇవైతే ద్రాక్ష పళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే నామ్సాయి మార్కెట్కి అయితే వచ్చాము. చూసారు కదా, ఇక్కడ కల్చరు, ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ ఎంత బాగుంటాయంటే మామూలుగా ఉండవు. వెరైటీ వెరైటీ ఆర్గానిక్ మొత్తం అన్నీ అలాంటి వెజిటేబుల్ దొరుకుతాయి. ఈరోజు నేను అవన్నీ మీకు చూపిస్తాను. మనకన్నా ఇక్కడ కూరగాయల రేట్లు అయితే చాలా అంటే చాలా చౌకగా దొరుకుతాయి నామ్సాయి మార్కెట్లో అయితే మాత్రం. ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. చూపిస్తాను ఎలాగుంటుంది ఏంటన్నది మొత్తం అన్నీ మీకు. ఇప్పుడు ఇక ఇప్పుడు మార్కెట్లో అయితే ఉన్నాం. ఏం కొనాలి, ఏంటి సబ్జీ ఏం కొనాలి అన్నది చూస్తున్నాం మేమైతే. ఇది మెయిన్ ఎంట్రీ అన్నమాట నామ్సాయికి. ఇలాగ వస్తుంటాం మనం. సరే కదా, ఇది మెయిన్ ఎంట్రీ అన్నమాట. ఇలా వస్తుంటాం మనం మార్కెట్కి. చూశారు కదా ఎంత బాగుంది ఇదైతే. జనాలు వీళ్ళందరూను. సబ్జీలు ఎలాగుంటాయి, ఇంకా ఫిష్, చికెను ఇవన్నీ కూడా చాలా అంటే చాలా చౌక మన ఇండియాలో అయితే మాత్రం. నిజంగా నేను ఇక్కడ ఎలాగున్నదంటే మామూలుగా అయితే అనిపించట్లేదు నాకు. అరుణాచల్ ప్రదేశ్లో మార్కెట్ ఇదంతానా ఎంత బాగున్నదంటే నిజంగానే ఇవన్నీ కూరగాయలే, ఏం కావాలంటే అవి కొనుక్కోవచ్చు. వెరైటీ వెరైటీ కూరగాయలు ఉంటాయి ఇక్కడ. మళ్ళీని జనాలు కూడా మనల్నే చూస్తున్నారు ఏంటంటే ఇదంతానా. చూశారు కదా, ఇక్కడ మన ఆఫీస్ ఫ్రెండ్స్ అయితే కలిశారు. ఇతను మా సార్ అనమాట, బలరాం సార్ అని. వీళ్ళందరూ మా కొలీగ్స్. మార్కెట్లో చౌకగా వస్తాయని చెప్పి మేము కొనడానికి అయితే వచ్చాము ఇక్కడికి. చూడండి ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీని ఇక్కడ లోకల్ వాళ్ళు వాడేది కత్తులు, ఇవి గొడ్డలు ఉన్నాయి కదా, ఇవి గొడ్డలు అన్నమాట. చూడండి మొత్తం ఇవన్నీ తీసేది మనం అయితే మాత్రం చాలా అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఇగో కత్తులు ఇవన్నీ చూడండి, ఇవి ఎక్కువ వాడతారన్నమాట ఇక్కడ. డబ్బులు కూడా చాలా ఎక్కువ ఇవి, చాలా అంటే చాలా ఎక్కువ. ఇది అంతా ఒక భయ్యా కిత్నా భయ్యా ఫోర్ హండ్రెడ్ అంటే ఇది బాబా తక్కువ కాదు మరి. ఇవి చూసారు కదా, ఆ టైప్ ఆఫ్ కత్తులు రెండు వేలు ఒక్కొక్కటి, రెండు వేలు మూడు వేలు కూడా ఉన్నాయి. అంత రేట్ అన్నమాట ఇక్కడ. ఆ కత్తులు డిజైనింగ్ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు లోకల్ వాళ్ళు. భయం అయితే వస్తుంది మనకైతే మాత్రం అది. దస్ టీ చూసారు కదా, పది రూపాయలు ఇక్కడ. మన దగ్గర అయితే ఎంత వంద రూపాయలు అలాగా. ఓ కిత్నా హై ఓ చాయ్ పత్తి కిత్నా హై బా కిలో నూట యాభై అంట. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా tea powder. Thank you uncle, thanks బోలో, సబ్స్క్రైబ్ కరో బోలో. ఠీక్ హై అంకుల్, thank you. చూసారు కదా ఇదంతా లోకల్ది. అండ్ वो క్యా హై కోల్దీలు అంటే ఇది ఇది మన దగ్గర అసలు మనం వండుకుంటాం వండుకోం కూడానా. కిత్నా హై? ఫిఫ్టీ రూపీస్ అంటే ఇది. చూసారు కదా, యాభై రూపాయలు ఒక కట్ట. అంకుల్ జీ ఓ కిత్నా హై? వంద రూపాయలు ఇది. మరి మన దగ్గర అంతా మరి నాకైతే తెలియదు అది రేటు. Thank you uncle. ఇగో నెత్తళ్ళు ఇవన్నీ ఎక్కడ కూడా ఉన్నాయి, కాకపోతే మనలాగా అయితే ఉండవు ఇవి. ఇవి ఎంత ఇవి కూడా మనం చూద్దాం. అంకుల్ జీ ఓ కిత్నా హై? సౌ గ్రామ్కా ఎయిటీ, వంద గ్రాములు ఎనభై రూపాయలు అంట. పువ్వులు అన్నమాట, మొక్కలు. ఇవి కూడా రేట్లు ఎలాగుంటాయి అడుగుదాం ఒకసారి. భయ్ ఓ కిత్నా హై? ఫోర్ ఫిఫ్టీ. భయ్ చూడండి, ఇది ఈ కుండ నాలుగు వందల యాభై అంట. టీకే భయ్యా. మార్కెట్లో మనం ఇవన్నీ చూస్తున్నాం. ఇంకా వెరైటీ వెరైటీ కూరగాయలు కూడా ఉంటాయి. మన దగ్గరలాగా అయితే ఉండవు ఇవి కూరగాయలు. నిజంగా నిమ్మకాయలు ఇంత ఇంత ఉంటాయి, చూపిస్తాను నేను మా మీకు అది కూడా చూపిస్తాను. ఎంత బాగుంటుంది అంటే మామూలుగా ఉండవు. కిత్నా అంకుల్ కాలీఫ్లవర్ కిత్నా? థర్టీ కేజీ ముప్పై రూపాయలు అంట. చూశారు కదా, చాలా అంటే చాలా చౌక ఇక్కడ. ఓ కిత్నా అంకుల్ బేగన్? ఫార్టీ కేజీ నలభై రూపాయలు అని. చూడండి ఎంత ఉంది ఇది, చిన్నగా అయితే లేదు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఇది. ఇక్కడ మనం తిని ఎక్కువ బంగాళదుంపలు ఎలాగున్నాయో చూద్దాం. ఆలు కిత్నా అంకుల్? ఆలు కిత్నా హై? బీస్, ఇరవై రూపాయలు అంతే బంగాళదుంప. ఇవి ఉల్లిపాయలు అన్నమాట, ఆర్గానిక్ ఉల్లిపాయలు ఇవి. అంకుల్ కిత్నా హై? మోకా బీస్, ఏక్ మోకా బీస్. అబ్బా ఒకటే ఒక జత ఇరవై రూపాయలు అంట. మా బాబా తక్కువ రేటు కాదు, ఇదిగో ఒక జత అంతే, ఇది ఇరవై రూపాయలు, ఆర్గానిక్ అన్నమాట ఇది. అంది తీసుకుంటున్నాడు ఆడు. అబ్బా బాబు చూసారు కదా, ఇలాంటివన్నీ మనం తీసుకుంటాం అన్నమాట కూరగాయలు ఇవ ఇలాంటివన్నీ. ఇవి ఎంత మంచి అంటే నిజంగానే మొత్తం ఆర్గానిక్ ఇక్కడ వాడేదాన్ని, మనలాగా పురుగుల మందులు అలాంటివి ఏమీ కొట్టరన్నమాట, మొత్తం ఆర్గానిక్. అంకులు మరి మనకి డబ్బులు వస్తున్నాయా అని అడుగుతున్నాడు. కొత్త కొత్తగా ఓపెన్ చేశారు, రెండు వందల యాభై సబ్స్క్రైబర్లు అంతే మనకి. మనకి రెండు వందల యాభై సబ్స్క్రైబర్లు, కానీ ఏ డబ్బులు వస్తాయా అని అడుగుతున్నాడు అంకులు. ఏం చెప్తాం అంతే. ఇంకా నిమ్మకాయలు ఎలాగుంటాయో చూపిస్తాను ఇప్పుడు. ఇదేట్రా బాబు ఎంత పెద్దగా ఉన్నాయి నిమ్మకాయలు అని ఆలోచిస్తాం మనం. ఇది నిమ్మకాయ అన్నమాట. నిమ్మకాయ ఎలాగుందో చూసారు కదా, ఇంత పెద్ద నిమ్మకాయ మన దగ్గర ఉంటుందో ఉండదు. భయ్ లింబు కిత్నా హై? పాంచ్ సో ట్వంటీకా. అబ్బా బాబా ఇరవై రూపాయలకి ఐదు ఇస్తాడంట. చూడండి దీని రేటు ఇరవై ఐదును. సర్లే ఏం చేస్తాం, ఆరు తీసుకుందాం. చివరికి ఆరు అయితే మనకి వేద్దాం ఇప్పుడు కవర్లో. తుమ్కో భీ చాహియే క్యా కిత్నా? ఆరు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను ఇప్పుడు నేను ఇరవై రూపాయలకి. ఒకటి ఎక్కువ ఇచ్చాడు, ఐదు అన్నాడు కానీ తీస్తాం మరి మనం. మా అమ్మ చిన్నప్పటి నుంచి వంట నేర్చుకోరా, తినడానికి ఎక్కడికి వెళ్ళినా బయటికి ఎక్కడికన్నా ఉంటే పనికి వస్తుందని చెప్పేది. మనమా వింటామా? పొద్దున్న ఆడుకోవడానికి పోతాం, మధ్యాహ్నం ఆడుకోవడానికి పోతాం, సాయంత్రం ఆడుకోవడానికి పోతాం. ఇప్పుడు చూడండి కూరగాయలు ఏం కొనాలో కూడా మనకు సరిగ్గా తెలియదు, ఆ రేట్లు కూడా. ఏదో కొంటున్నాం తింటున్నాం అంతే. రెండు సంవత్సరాల నుంచి నాకు నేనే వండుకొని తిని ఇంత ఇబ్బందులు పడుతున్నాను అన్నమాట నేనైతే మాత్రం ఇక్కడ. అందుకే బ్యాచిలర్స్ ఎవరన్నా ఉంటే మీరు మాత్రం కూరగాయలు అది వండుకోవడం ఇవన్నీ నేర్చుకోండి, వంట చేయడం నేర్చుకోండి. ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా ఎవ్వరూ వంటలు మాత్రం అసలు చెయ్యట్లేదు కూడా. నా సజెషన్ అయితే అదే. అయ్యా టమాటాలు కిత్నా? అరవై రూపాయలు అంట. చూసారు కదా ఎంత అయిపోయిందో టమాటాలు. పోయినసారి అయితే ముప్పై రూపాయలు నలభై రూపాయలు, ఇప్పుడు అరవై రూపాయలు అయిపోయింది. ఇది ఇది చూసారు కదా, కేజీ ఇరవై రూపాయలు అంటే ఇది కేజీ ఇరవై రూపాయలు. తీసుకుందాం మరి. ఇవి చిక్కుడుకాయలా కనిపిస్తున్నాయి ఏటో మరి మనకు తెలియదు. క్యా భయ్యా? బీన్ బీన్స్ అంటే ఇది. చూసారా, వంట నేర్చుకోకపోతే అది మీ పరిస్థితి. పేర్లు కూడా తెలియవు, ఏదో తీసుకున్నామన్న పేరుకి అంతే. ఇవి పప్పులు అన్నమాట. ఇదేదో ఎర్రపప్పు. కిత్నా భయ్యా? కిలో తొంభై రూపాయలు అంట బాబోయ్. ఓ కిత్నా హే బా? ఇది అమ్మని బఠానీలు డెబ్బై రూపాయలు అంట. బా బాబా చాలా అంటే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి మరి పప్పులు అయితే మాత్రం. ఇక్కడ కూరగాయలు అయితే తక్కువే, ఆర్గానిక్ కాబట్టి. ఇక చూసారు కదా, ఆన్లైన్ ఇక్కడైతే బాగా అప్డేట్ అయిపోయింది. పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా తీసుకుంటున్నారు. భయ్యా హోగ్యా భయ్యా, ఠీకే అయిపోయింది. ఫోన్పే అయితే మరి పది రూపాయలు పెట్టి కూరగాయలు కొన్నాం. మరి ముందైతే యాభై రూపాయలు పెట్టి కొన్నాను. చాలా అంటే చాలా చౌకగా కొనుక్కోవాలి కూరగాయలు చూసి మరీని. ఇది ఓ క్యా హై? దస్ పత్తా కిత్నా హై? దస్ రూపాయి. ఇది పది రూపాయలు అంట. బా టుక్ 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 టుక్. ఇవి చేపలు అన్నమాట. ఇవన్నీ చేపలు. ఇంకా అన్ని దిక్కలకి ఏం తిరుగుతా అని చెప్పి మిర్చి కూడా ఇక్కడే తీసుకున్నాం పది రూపాయలకి. బోర్ ఏదోనా భయ్యా ఓర్ ఓ ఇక్కడైతే మాత్రం ఫుడ్ అది ఎలా వండుకొని తింటారంటే పచ్చి పచ్చిగా వండుకొని తింటారనమాట. కారాలు మసాలు అవేమీ ఎక్కువ వేయరు అన్నమాట వీళ్ళు. కానీ చాలా హెల్తీగా ఉంటారు, ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు ఇక్కడ వాళ్ళే. ఇక్కడ వాళ్ళు చాలా అంటే చాలా ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు ఇక్కడ వాళ్ళు అయితే మాత్రం. అందుకే కారాలు ఇవి ఇంకోటి మసాలాలు ఇవన్నీ ఎక్కువ మనం తినకూడదు. కానీ మనకేంటి, మనం అవే తింటాం, అవి తినే బతుకుతాం మనం. కానీ ఇక్కడైతే మాత్రం చాలా అంటే చాలా తక్కువ వాడతారు. అసలు వెయ్యరు కూడా కొంతమంది అయితే పచ్చి పచ్చిగా తినేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ వంటలు అవి వేరు వేరు కూరగాయలు కూడా దొరుకుతుంటాయి ఇక్కడ. చిన్న చిన్న కూరగాయలు కాదు, వేరు వేరు కూరగాయలు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడు మార్కెట్ లోపలికి అయితే వచ్చాము. ఇది లోపల ఏరియా అన్నమాట మార్కెట్. అన్నీ ఇక్కడే దొరుకుతాయి అన్నమాట ఇవన్నీ. ప్యాజ్ ఇరవై ఐదు రూపాయలు అంట, చాలా అంటే తక్కువ.
वो तो मिल जाएगा। ओ भैया,
బయటనైతే వంద నూట యాభై అడుగుతున్నారు. భయ్యా ఓ కిత్నా హై, ఓ కిత్నా హై,
ओए भैया, कितना कम करेगा यार तुम?
కిత్నా?
सादा सौ ग्राम तीस रुपए।
తీస్ రూపాయ. బా వంద గ్రాములు వంద గ్రాములు మూడు రూపాయలు అంట పొగాకు. సిగరెట్ రేటు డెబ్బై రెండు అయిపోతుంది కాబట్టి ఈ పొగాకు వాడుకోండి అందరూ, ఈ పొగాకే తీసుకోండి. ఫ్రూట్స్ అవి ఎలాగుంటాయన్నది చూద్దాం. ఫ్రూట్స్ అడుగుదాం ఏటన్నది, ఆ రేట్లు అవి ఎలాగుంటాయో, ఆ ఫ్రూట్స్ ఇవన్నీ ఆ రేట్లు ఎలాగుంటాయి ఏటన్నది ఇవన్నీ మనం ఇప్పుడు చూద్దాం అన్నమాట. వేసే భయ్యా భయ్యా ఫ్రూట్స్ రేట్ ఎలాగుంటాయో చూద్దాం. భయ్యా ఓ కిత్నా హే? ఒకటి అమ్మ చూసారు కదా, ఇవి నల్ల ద్రాక్ష పళ్ళు ఆరు వందలు అంట. బా ఓ కిత్నా హే? నాలుగు వందలు అంటే ఇవి అయితే ద్రాక్ష పళ్ళు. పైనాపిల్, పైనాపిల్ కిత్నా? ఫిఫ్టీ. పైనాపిల్ ఒకటే ఏకి పీసు ఫిఫ్టీ రూపీస్. ఇంకా యాపిల్ కిత్నా హే? బా కేజీ రెండు వందల యాభై. బా తక్కువ కాదు ఇక్కడైతే మాత్రం. మరి పోయి దానిమ్మకాయలు కూడా రెండు వందల యాభై. గోవా టూ హండ్రెడ్. బా బాబా చూసారు కదా, తక్కువ రేట్లు లేవు ఇక్కడైతే, కూరగాయలు ఎక్కువ అనమాట. కివి నయ్యే క్యా? బా కివి లేవు, కివి అయితే తక్కువ రేటు. యాక్చువల్ కివి కిత్నా హై కేజీ? Two fifty. అబ్బా కివి అయితే తక్కువ రేటు, రెండు వందల యాభై అని అంట కేజీ కివి అయితే మాత్రం. బా బాబా చాలా అంటే చాలా బాగున్నది ఇక్కడ కూరగాయలు. కాకపోతే ఫ్రూట్స్ కొంచెం రేట్ ఎక్కువ అంతే, మరి మన దగ్గర ఎలాగో నాకు తెలియదు. ఠీకే భయ్యా, జాయిగా బాయ్. హాయ్ బోలో మేరా దోస్తులోకు హాయ్. ఠీకే. పిల్లలకు బోర్లు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇవి పిల్లల బోర్లు అన్నమాట. బోర్లు ఏం కావాలంటే అవి కొనుక్కోవడానికి. ఇవి కూడా తక్కువ తక్కువే. కుర్రోడు మరి మారం చేస్తున్నాడు కొనమని.
हो गई शॉपिंग। जगदीश ये वाला लो, ओए
अभी पकड़ो जगदीश, रुको हुआ క్యా క్యా.
वो वाला हम्म, सिर्फ दिखाना है।
ఇప్పుడు మనం వెళ్ళబోతుంది అయితే మచిలీ మార్కెట్. అంటే ఇవి కోడి చేపలు ఇవన్నీ మాసాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడే కొడతారనమాట. ఇప్పుడు మనం ఆ లొకేషన్కి అయితే వెళ్ళాం.
देख रहा यहाँ से यहाँ से लाइन से दिखाते चलो।
చూడండి, ఇదిగోండి ఇవి కోడి అనమాట. కోడిని ఎలా కొట్టారో చూడండి. కోడి కోడిని కొట్టారు. బై కేజీ కిత్నా? దోశ అస్సి, రెండు వందల ఎనభై అంట కేజీ. అబ్బా బాబా, చూశారు కదా, ఇదన్నమాట నాంసాయిలో మొత్తం. ఇప్పుడు మచిలీ రేట్లు అది ఎలాగున్నాయో చూద్దాం. అంకుల్ జీ, ఓ మచిలీ కా నామ్ క్యా హై? కతలా అంటే ఇది. రేట్ కిత్నా హై? బా మచిలీ రెండు వందల అరవై అంటే ఇది. అమ్మ బాబా, అలాంటి మచిలీ మరి మనం తీసుకుంటామా? ఇది రెండు వందల అరవై మచిలీ ఇది. బా ఓకే ఓకే హై.
ये रूपचंदा
రుక్చందా అంటే ఇది. ఓ కిత్నా హై?
టూ హండ్రెడ్
టూ హండ్రెడ్ అంటే ఇది మచిలీ. బా చేపలు రెండు వందలు. ఓ క్యా హై? ఓ రో రో అంట, రోలింగ్.
और वो
ఓ కిత్నా హై?
हाँ, ये ये पंखा से वही सेम है, टू हंड्रेड है वो।
టూ హండ్రెడ్, రెండు వందలేనంటే ఇది కూడా. బా ఓ బడా వాళ్ళ ఓ ये ఇత్నా బడా ఓ క్యా హై?
वो सेम ही है, रोहू है, वो भी बड़ा है।
ఎత్తలేకపోతున్నాను ఇది. ఓ కిత్నా హై?
सेम है, टू हंड्रेड है।
టూ హండ్రెడ్ హై. చూసారు కదా, రెండు వందలేనంటే చేపలు అయితే చేపలు అయితే చాలా చౌక, మరి రేట్ ఎక్కువ మరి నాకు తెలియదు. చూసారు కదా, బాయ్ ఫ్రెండ్స్, ఇంకా సైనింగ్ ఆఫ్. షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మార్కెట్ నుంచి అయితే బయటికి అయితే వెళ్ళిపోతున్నాను ఇంక నేను. అయిపోయింది ఇంక ఈరోజు. మీరు నా వీడియోకి లైక్, సబ్స్క్రైబ్ ఇవన్నీ చేయండి. ఇంకా ఇలాంటి అరుణాచల్ ప్రదేశ్ గురించి ఇలాంటి కొత్త కొత్త విషయాలన్నీ నేను మీకు అందజేస్తుంటాను. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా signing off Jagadish Tamanara. Please do like and subscribe my channel.